అందరికీ నమస్కారం. మన దేశంలో పోలీసులు, చట్టాలు రాజకీయ నాయకులకి, అదేవిధంగా కొంచెం పలుకుబడి ఉండి డబ్బున్న వాళ్ళకి చుట్టాలుగా మారిపోయినాయి. అందుకనే ఈ రాజకీయ నాయకులకి, డబ్బున్న వాళ్ళకి ఈ చట్టాలకి అతీతులు అని చెప్పి ఒక రూల్ తీసుకొచ్చేస్తే బాగుండు. మన దేశంలో ఏ గొడవ ఉండదు. ఇంకా మన దేశంలో ఎంతమంది రాజకీయ నాయకులు కేసులు ఎదుర్కొంటున్నారో మీ అందరికీ తెలుసు. మన రాష్ట్రమే ఎగ్జాంపుల్గా చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు ఉన్నాయి. ప్రతి రాజకీయ నాయకుడి మీద ఏదో కేసు ఉంటుంది. బలి వెళ్తారు ఇన్వెస్టిగేషన్కి, అక్కడ కూర్చుంటారు శుభ్రంగా, వాళ్ళకి టీలు టిఫిన్లు అన్నీ అందిస్తారు పోలీసు వాళ్ళు. కూర్చోబెట్టి అన్నీ పెట్టి మీరు ఇదేం చేశారు అదేం చేశారు అని క్వశ్చన్లు అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. ఇటువంటి సమాధానం చెప్తే వాళ్ళు నీట్గా మళ్ళీ కారు ఎక్కించి ఇంటికి పంపించేస్తారు. వాళ్ళని విచారించినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి చట్టాలు పోలీసులు వ్యవహరించే తీరిది. అదే ఒక సామాన్యుడి మీద డబ్బున్నవాడు ఎవడన్నా కంప్లైంట్ ఇస్తే ఆ సామాన్యుడిని బరాబరా పోలీస్ స్టేషన్కి ఇచ్చుకొచ్చేస్తారు ఈ పోలీసులు. ఈ రాజకీయ నాయకులు లేకపోతే డబ్బున్న వాళ్ళు విచారిస్తారు కదా, కూర్చోబెట్టి బంతి భోజనం పెట్టి అట్లా ఏమీ విచారించరు. బరాబరా లాక్కొస్తారు, మక్కిలు ఎరగొట్టేసి ఏం జరిగింది అని క్వశ్చన్ చేస్తారు. డబ్బున్న వాళ్ళకి రాజకీయ నాయకులకి మన దేశంలో చట్టాలు సపరేట్గా పనిచేస్తాయి. సామాన్యులకు మాత్రం అన్ని చట్టాలు వర్తిస్తాయి. దానికి క్లియర్ కట్ ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? ఇటీవల తమిళనాడులో అజయ్ కుమార్ కి జరిగినటువంటి ఇన్సిడెంట్. ఇక అసలు విషయంలోకి వెళ్తే తమిళనాడులో అజయ్ కుమార్ ఒక అమ్మవారి గుడి వద్ద సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. అదే గుడి వద్దకి ఒక ఆవిడ కారు వేసుకుని అమ్మవారి దర్శనం కోసం వచ్చింది. ఆ కారుని పార్క్ చేయమని చెప్పి ఈ అజయ్ కుమార్ కి కీస్ ఇచ్చింది ఆవిడ. ఆవిడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనుకుంటాను. సో కార్ పార్క్ చేయమని చెప్పి ఈ అబ్బాయికి కీస్ ఇచ్చింది. ఈ అబ్బాయి ఏం చేశాడు, తన ఫ్రెండ్ హెల్ప్ తీసుకుని ఆ కారుని నీట్ గా పార్క్ చేసి పక్కన పెట్టాడు. ఆ కీస్ కూడా ఆవిడకి ఇచ్చేయడం జరిగింది. ఆవిడ గుళ్ళో దర్శనం చేసుకుంది, అన్ని అయిపోయిన తర్వాత కారు వేసుకుని వెళ్ళిపోయింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ కారులో బంగారం అయ్యో ఆవిడ పెట్టుకుందంట. ఆ బంగారం కనిపించలేదు. ఇంకా చివరిసారిగా కారు ఎవరు తీసుకున్నారు? ఈ అజయ్ కుమారే తీసుకున్నాడు. అనుమానంతో వెళ్ళి కంప్లైంట్ పెట్టింది పోలీస్ స్టేషన్లో. పోలీసులు కూడా ఈ అబ్బాయిని తీసుకెళ్లి విచారించారు. కారు తీసుకున్నావు అంట కదా, అందులో బంగారం మిస్ అయిందని అడిగితే నాకు అసలు ఏం తెలియదు, ఆ బంగారం నేను తెలియదు, ఆవిడ పార్క్ చేయమని చెప్పి కార్ కీస్ నాకు ఇస్తే నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకుంటే ఆ కార్ని పక్కన పార్క్ చేయించి పెట్టించాను అని చెప్పి పోలీసులకి అజయ్ కుమార్ చెప్పాడు. అజయ్ కుమార్ చెప్పిన తర్వాత పోలీసులు అతని ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతనికి కూడా కాల్ చేసి అన్ని కనుక్కున్నారు. అతను కూడా సేమ్ అదే సమాధానం చెప్పారు, నేనేం తీయలేదు, జస్ట్ కార్ పార్క్ చేసి ఆ కీస్ అజయ్ కుమార్కి ఇచ్చేసాను అని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ అజయ్ కుమార్ని పోలీసులు వదిలేశారు. తర్వాత రోజు పోలీసులు సివిల్ డ్రెస్ లో ఈ అజయ్ కుమార్ ఇంటికి వెళ్ళి అతని అన్నయ్యని ఈయన్ని బయటికి తీసుకొచ్చి నువ్వు ఆ బంగారం తీసింది నువ్వే కదా అని చెప్పి గట్టిగా క్వశ్చన్ చేయడం జరిగింది. తీసుకెళ్లారు పోలీస్ స్టేషన్, మళ్ళీ తీసుకెళ్ళినట్టున్నారు. ఇంకా ఇంట్రాగేషన్ పేరుతో బేభత్సమైన టార్చర్, ప్రైవేట్ పార్ట్స్లో కారం కొట్టడం, ఆ అబ్బాయి నాకేం తెలియదు, అసలు నాకు సంబంధం లేదు అని చెప్తున్నా వినుకోకుండా అత్యంత కిరాతకంగా ఒక అమాయకుడిని పిచ్చి కొట్టుడు కొట్టి చంపేశారు పోలీసులు.
కస్టడీలో. అది పెద్ద దుమారమైంది ఇప్పుడు. ఈవెన్ తమిళనాడు ముఖ్యమంత్రి కూడా ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి క్షమాపణ చెప్పే స్థాయికి వచ్చేసిన సిచ్యువేషన్. ఆ అబ్బాయి క్లియర్ కట్గా చెప్తున్నాడు, నాకేం తెలీదు, నాకు సంబంధం లేదు అని చెప్పి చెప్తున్నా వినుకోకుండా పోలీసులు అసలు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయకుండా, చూడండి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. ఒక కంప్లైంట్ వచ్చింది, వాళ్ళకి పైనుంచి ప్రెజర్ ఉంది, బలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు సపోర్ట్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. కానీ విచారించే పద్ధతి అదా. బంగారం పోయింది అంటే అది ఎన్ని తొలాలైనా ఒక వ్యక్తిని విచారించే పద్ధతి అదా. అదే రాజకీయ నాయకులు అనుకోండి, ఏదన్నా ఆరోపణ ఎదుర్కొంటూ పోలీస్ స్టేషన్కి వచ్చారనుకో, వాళ్ళకి శుభ్రంగా బంతి భోజనం పెట్టి చెప్పాను కదా, మేపి శుభ్రంగా మేపి ఆ తర్వాత విచారణకు తీసుకెళ్తారు, కూర్చోబెడతారు, అన్ని క్వశ్చన్లు అడుగుతారు. వాళ్ళు మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, దానికి మాకు సంబంధం లేదు అని చెప్తే నీట్గా మళ్ళీ పంపేస్తారు. ఇప్పుడు ఈ కుర్రోడి మీద పోలీసులకి అనుమానం ఉంటే కనుక ఆ గుడి దగ్గర సీసీ కెమెరాలు ఉంటాయి, ఆ గుడి దగ్గర లేకపోయినా బయట కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, బయట కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ కార్ పార్కింగ్ చేసినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఈ ajith kumar ఎటువంటి వ్యక్తులు, గతంలో వీళ్ళ మీద ఏమన్నా నేర చరిత్ర ఉందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకునే సిచ్యువేషన్ పోలీసుల దగ్గర ఉంది. కానీ అవేమీ అవసరం లేదు. వాడిని పిచ్చి కొట్టుడు కొట్టారు. ఎందుకు? డబ్బు లేదు, పలుకుబడి లేదు, ఒక సామాన్యుడు, ఆడిని ఎవ్వడు కొట్టినా క్వశ్చన్ చేయడు, ఆడేమైపోయినా ఎవరో అడగడు. చెప్తున్నాను కదా, మన దేశంలో పోలీసులు చట్టాలు రాజకీయ నాయకుల కోసం, డబ్బున్న వారి కోసం మాత్రమే పనిచేస్తాయి. ఈ చట్టాలు ఏవి వాళ్ళకి వర్తించవు. వాళ్ళు ఏమన్నా తప్పులు చేసినా ఏదో రకంగా బెయిల్ తెచ్చేసుకుంటారు, బయటకు వచ్చేసి హ్యాపీగా తిరుగుతారు. మన దేశంలో కొంతమంది రాజకీయ నాయకులు 17-18 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిపోయి 5 ఏళ్ళు పరిపాలించేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ మీద 20-30 కేసులు ఉంటాయి. బెయిల్ మీద బయట ఉంటారు, హ్యాపీగా తిరుగుతారు, కోర్టులకి వెళ్ళరు. వెనకాల నొక్కేసిన డబ్బు ఉంటుందో ఆ డబ్బుతో శుభ్రంగా లాయర్లను పెట్టుకుని కోర్టులకి వెళ్ళకోకుండా పబ్బం గడిపేస్తూ ఉంటారు. ఈ లోపల వాళ్ళ జీవితం అయిపోతుంది. ఇదే మన దేశంలో ఉన్నటువంటి చట్టాల తీరు. అందుకనే చెప్పాను కదా, మన దేశంలో రాజకీయ నాయకులకి, డబ్బున్న వాళ్ళకి ఈ చట్టాలు ఏమీ వర్తించవు. కేవలం నార్మల్ పర్సన్స్ మాత్రమే, ఈ ajith kumar లాంటి అమాయకులు మాత్రమే ఈ చట్టాలకు బలైపోతున్నారు.